पेश करें।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम हज़रात मिलकर एक मर्तबा दुरूद पाक पढ़ें। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना।
ये बात हमें हमारे इतना तक नहीं सरका, पूरा प्रొద్దుటూరు पूरा शहर जानने के वास्ते हमारे जबान में बोले तो थोड़ी देर को समझ में आता नहीं, तेलुगु में बोले तो सब तक जाती बात। उसका वास्ते चंद बात मैं तेलुगु में भी बोलना चाहता हूँ। అందరికీ నమస్కారం. ఈరోజు హజరత్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినం, అంటే పైదాషి దిన్ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, మన ప్రొద్దుటూరే కాదు, కడప జిల్లానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎందుకంటే ప్రపంచం మీద మనిషి, భూమి మీద మనిషి పుట్టినప్పటి నుంచి ఎంతో మంది ప్రవక్తలు, లక్షల మంది ప్రవక్తలు జన్మించడం జరిగింది. దాంట్లో ఆఖరి ప్రవక్త దాంట్లో ఆఖరి ప్రవక్త మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయన జన్మించిన తర్వాత, అంతకుముందు ఎంతో మంది ప్రవక్తలు ఉన్నారు. ఆయన జన్మించిన తర్వాత మానవ మనుగడ, మానవ జీవితం ఏ విధంగా సాగాలి, బంధువులతో రక్త సంబంధము, స్నేహితులు, తల్లిదండ్రులు, భార్య, సత్సంబంధాలు ఏ విధంగా ఉండాలి అని మనకు భగవంతుడు సృష్టించిన, భగవంతుడు ఇచ్చిన ఖురాన్ అవతరించిన తర్వాత మహమ్మద్ ప్రవక్త గారు ఆ ఆ ఖురాన్ నడవడికను ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేయడం జరిగింది. దాన్ని గుర్తుంచుకొని ఈరోజు మన ప్రపంచమంతా మానవ సంబ సత్సంబంధాలతో, మంచి ప్రేమ అభిమానాలతో, కులమతాలకు అతీతంగా, ఆ రోజు కూడా కులమతాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ కులమతాలకు అతీతంగా అందరినీ ఆదరించాలి, అందరినీ కలిసిమెలిసిపోవాలి. మమ్మల్ని చూసి, మా మంచితనాన్ని చూసి వేరే వాళ్ళు కూడా మా మన నడవడిక నడవాలా అనే ఆలోచనతో మా ప్రవక్త గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనను గుర్తించడానికి, ఆయనను ఆయన స్ఫూర్తిగా తీసుకునేదానికి ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మనం అందరము ఒకసారికి చేరి మనమందరం కూడా కలిసికట్టుగా ఉండేదానికి మనమందరము ప్రతి వీధి నుంచి ఒక ర్యాలీగా ఏర్పడి ప్రేమ అభిమానంతో స్మరిస్తూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. కాబట్టి నేను మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు, యావత్ ప్రపంచానికి, ప్రపంచ ప్రజలకు తెలియజేసేది ఏమంటే, అందరము మానవులము, అందరము మనుషులు, మానస మానవత సత్సంబంధాలతో బతకాలి. వీడు హిందువు, వాడు క్రిస్టియన్, వాడు ముస్లిం అనేది లేదు. ఎవరి దైవ చింతన వాళ్ళది. కాబట్టి మనం అందరం కూడా ఒకటే పిలుపు, మానవ జాతి మానవ జాతికి కాపాడాలి, మానవులంతా ఒకటే. ఎవరు ఎవరిని ఎవరిని పూజించినా, ఎవరు ఎవరిని కొలిచినా ప్రవక్త గారు ఏం చెప్పారంటే, సాటి మనిషిని ప్రేమించు, సాటి మనిషినికి సహాయం చేయి, సాటి మనిషితో మనిషి మాదిరిగా జీవించు అని చెప్పారు. ఆయన పిలుపు మేరకు ఈ రోజు ఆచరణ జరుగుతూ ఉంది. ఏదో కొంతమంది కొంతమంది శత్రువులు, కొంతమంది సరిపడలు, కొంతమంది తెలుసో తెలియకో ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోకూడదు. మనం అందరం కూడా వాళ్ళల్లో కూడా మార్పు రావాలని మా వినాయకులు గారు చెప్పినట్టు వాళ్ళని కూడా దీవించాలా, దువా చేయాలని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన పోలీసు వారికి, అలాగే మున్సిపాలిటీ వారికి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కు, మా ఇక్కడ వచ్చిన అంజుమన్ అహల్ ఇస్లాం సోదరులకు, ప్రొద్దుటూరు పట్టణ పునర్ ప్రజలకు అందరికీ పేరు పేరున సలాములు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ ర్యాలీలో ఇంకా భారీగా పాల్గొని జయప్రదం చేస్తున్నామని చెప్పి నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.